Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను లాంగ్ హెయిర్ కావాలి అనుకునే వారి కోసం ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. ఇలా లాంగ్ హెయిర్ కావాలంటే జుట్టు రాలుతున్న వాళ్ళు నేను చూపించిన విధానంగా ఒక ఆయిల్ అయితే రెడీ చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, మంచి హెయిర్ గ్రోత్ అనేది ఉండిద్దండి. దానికోసం మందారం ఆకులు అండ్ మందారం పువ్వులు ఈ రెండింటితో ఒక రెమెడీ అయితే చేస్తున్నాను. ఈ రెండు ఉంటే చాలండి మనకి. ఈ రెండింటితో ఈ కొబ్బరి నూనె, పారాషూట్ కొబ్బరి నూనె వాడండి. ఒక ప్యాన్లో మందారం పువ్వులు అండ్ శుభ్రంగా కడిగిన మందారం ఆకులు అండ్ రెండు రెప్పల కరివేపాకు. మనం ఆయిల్ ఎంతైతే రెడీ చేయాలి అనుకుంటామో అంత ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్లో ఇవి మొత్తం వేసుకొని హీట్ చేయండి. ఇవి బాగా హీట్ చేస్తే మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. మనకి ఈ ఆయిల్ రెడీ అయింది అని ఎలా తెలిసి తెలిసిద్ది అంటే, ఒక కరివేపాకు ఆకు తీసుకొని ఇలా స్మాష్ చేయండి. పొడి పొడిగా ఇలా అయిపోతే మనకి ఆయిల్ అనేది రెడీ అయినట్టు. ఇది హెయిర్కి వీక్లీ టూ త్రీ టైమ్స్ పెడితే హెయిర్ చాలా గ్రోత్ వచ్చిద్దండి. ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్, రూపాయి ఖర్చు ఉండదు మనకి. జుట్టు రాలుతున్న వాళ్ళు ఇలా ఆయిల్ చేసుకొని తలకి పెట్టుకుంటే జుట్టు అనేది రాలడం ఆగి జుట్టు బాగా పొడవుగా పెరుగుతుందండి. నా జుట్టు ఇంకా ఇంతకుముందు బాగా ఒత్తుగా లా హెయిర్ లాంగ్ హెయిర్ అండి. ఇప్పుడు పిల్లలు పుట్టాక కొద్దిగా హెయిర్ ఫాల్ అయింది. ఇప్పుడు నేను మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఇలా నాకులా లాంగ్ హెయిర్ కావాలి అనుకునే వాళ్ళు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.